యూట్యూబ్ ప్రేక్షకులకి, మన ఛానల్ అభిమానులకి అందరికీ శ్రీరామ జయం. ఫ్రెండ్స్, మనకి ఇంతకుముందు శ్రీరామనామం పుట్టుక అనే వీడియోలో చెప్పిన దానికి కంటిన్యూషన్గా చెప్పబోయే ముందు నేను మిమ్మల్ని కోరేది ఒకటే ఫ్రెండ్స్, ఇది చాలా ఉపయోగకరమైన వీడియో, అత్యంత విలువైనది, సత్యమైనది, అందరికీ షేర్ చేయతగినది. అది మీ బాధ్యత కూడా. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్ భారతదేశంలో రాముణ్ణి, రామనామాన్ని విమర్శించడం చాలా లేటెస్ట్ ఫ్యాషన్ అయింది. ఈ టైంలో అందరూ తెలుసుకోవాల్సిన వీడియో ఇది. ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మూడోది అతి ముఖ్యమైనది షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు అసలు విషయానికి వస్తే, నారదుడు తన ధ్యాన అనుభవాన్ని పునఃసమీక్షించుకునే క్రమంలో ఒకానొక చోటకు వచ్చిన తర్వాత భయకంపితుడైపోయాడు, ఆశ్చర్యపోయాడు అని చెప్పాము కదా. అదేమిటో చూడండి. నారాయణ నమ శివాయ, ఈ రెండు మహామంత్రాల్లో రా మొదటి దాంట్లో రా, రెండో దాంట్లో మా మైనస్ అయ్యి ఒక రామ అనే పదం ఏర్పడింది. పరస్పర విరుద్ధ అక్షరాలను చెప్పుకున్నాం కదా. ఇప్పుడు కింద చూశాడు పునఃసమీక్షలో ఏం జరిగింది? నా ఆయన ఉంది, కుడివైపు నా శివాయ ఉంది. నా ఆయన అంటే, ఆయన అంటే చరిత్ర, బయోగ్రఫీ. నా ఆయన అంటే చరిత్ర లేనివాడు, చరిత్రహీనుడు. నా శివాయ అంటే శివుడే లేడు, అంటే రామ లేనిదే శివకేశవులు ఇద్దరూ లేరు. అనగా శివకేశవుల యొక్క మంత్రాలైన నారాయణ నమశివాయ యొక్క షార్టెస్ట్ అండ్ కంప్రెషన్ ఫామే రామ. అద్భుతం, మహాద్భుతం. నారదుడి యొక్క ఆనందానికి అవధులు లేవు. ఒక శాస్త్రవేత్త కొత్తగా ఒక విషయాన్ని కనుక్కుంటే ఎంత ఉందో దానికి కోటి రెట్లు ఆనందపడ్డాడు. ఇప్పుడు నారదుడి యొక్క ఫస్ట్ టార్గెట్ ఇది అందరికీ చెప్పేయాలి. బయలుదేరాడు. ఏ లోకానికి వెళ్ళినా అందరూ బిజీగా ఉన్నారంటే మైండ్లో, బయట ఖాళీగా ఉండొచ్చు కానీ మైండ్లో ఎప్పుడు బిజీగా ఉన్నారు. బిజీగా ఉన్న మైండ్లో ఏమీ ఎక్కదు. అందులో మొట్టమొదటిసారిగా ఉపదేశ ఉపదేశిస్తున్నాడు కాబట్టి ఎవరైనా ఖాళీ బ్రెయిన్ ఉన్నోడు ఎవరున్నారో చూద్దామని పోతూ చివరికి భూలోకానికి వచ్చాడు. అడవిలో ఒకానొక చోట రత్నాకరుడు అనే బోయవాడు రెండు జంట పక్షులు చెట్టు మీద ముద్రాడుకుంటే అందులో బాణంతో ఒకదాన్ని కొట్టాడు. అది కింద పడి మరణించంగానే దాని జత పక్షి దాని చుట్టూ ఏడుస్తూ ఎగు రెక్కలు టపటపలాడిస్తూ ఎగురుతూ మళ్ళీ నేల మీద పడి దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఏడుస్తుండేటప్పటికీ అతడు అనేక వందల సార్లు ఆ పనిచేసి అతని వృత్తి అది.
సడన్గా ఆ రోజు ఎందుకు విపరీతమైన ఆలోచన వచ్చింది. కానీ పూర్వజన్మ సుకృతమో పుణ్యాన్ని పోత పోసుకొని ఆ రోజే పండినాయేమో కానీ ఒక్కసారిగా వైరాగ్యం వచ్చింది. ఏమిటి ఇదంతా? నాకు ఫ్యామిలీ ఉంది, వాటికి ఫ్యామిలీ ఉంది. నా ఒక్క ఫ్యామిలీ కోసం ఇప్పటికి ఇన్ని వందల ఫ్యామిలీ నాశనం చేశాను. వాటికి పిల్లలు ఉన్నారు, భార్యలు ఉన్నారు, వాటికి అనురాగాలు ఆప్యాయతలు ఉన్నాయి, కనపడుతూనే ఉంది అని అసలు ఎందుకు ఇదంతా, ఆకలి ఎందుకు, నిద్ర ఎందుకు? సేమ్ బుద్ధుడు ఎట్టా ఆలోచించాడు అట్టానే ఆలోచించి కూలబడిపోయాడు. ఒక గంట కాదు, ఎన్నో గంటలు గడిచినా కూడా అదే ఆలోచన ఉన్నాడు. అంటే మిగతా బ్రెయిన్ అంతా ఖాళీగా ఉంది. ఒక గంటలో మనం ఎన్ని ఆలోచనలు చేస్తాం? కానీ అతనికి ఒక్క ఆలోచనే ఉంది, ఎంటీ బ్రెయిన్ దాదాపుగా. ఖచ్చితంగా నారదుడికి అదే కావాల్సింది. నారదుడు ఇమ్మీడియట్గా పరిగెత్తుకుంటూ వచ్చి, అబ్బాయి అబ్బాయి నీవు కోరుకుంటుంది లభించాలంటే, నీ జ్ఞానార్తి దాహార్తి తీరాలంటే నేను ఒక మంత్రం చెప్తాను, రెండే రెండు అక్షరాలు, అది జపిస్తూ ఉండు, నీకు అన్నీ సమకూరుతాయి, నీకు అన్నీ అర్థమైపోతే ప్రపంచంలో విశ్వంలో సత్యం ఏ ఉందో అదంతా నీకు అవగతం అవుతుంది అంటాడు. అని రామ అని చెప్తాడు. అసలే ఖాళీ బ్రెయిన్ ఉన్నాడు, నిక్కేసిద్ది, బలంగా నాటుకుపోతుంది. ఈ కట్టాన్ని కూర్చుంటాడు ఆ రత్నాకరుడు. కూర్చొని రామ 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 అంటుంటాడు. నారదుడు వెళ్ళిపోతాడు. కానీ అతను మాత్రం కదలకుండా అక్కడే కూర్చొని రామ రామ అంటాడు, అంటూనే ఉంటాడు. ఆ జపిస్తూనే ఉండి తన్ను తానే మర్చిపోతాడు. చివరికి అతను ఒక స్థాణువుగా, అంటే ఎటు కదలకుండా అట కూలబడిపోయి ఉంటాడు. ఒక రాయి అనుకోండి దాదాపుగా. ఇంకేముంది, చుట్టూ చెదల చేరి పుట్టలు పెట్టేస్తాయి. అయినా అతను అట్లానే ఉండిపోతాడు. పుట్టని సంస్కృతంలో వల్మీకము అంటారు. ఆ వల్మీకంలో ఎక్కువ కాలం ధ్యానం చేశాడు కాబట్టి ఆయన్ని వాల్మీకి అంటారు. మన తెలుగు ప్రదేశాల్లో కూడా ఒక వాల్మీకి ఉన్నాడు, ఆయనే వెంకటేశ్వర స్వామి. ఆయన కూడా పుట్టలో ఎన్నో సంవత్సరాలు ధ్యానం చేశాడు, కొన్ని వందల సంవత్సరాలు చేశాడు. కానీ ఇతను ఫస్ట్ చేశాడు కాబట్టి ఇతను ఫేమస్ అయ్యాడు వాల్మీకి అంటే. ఈ పుట్టలో నుంచి రామనామము ధ్వనిస్తూనే ఉంది, స్లోగా వైబ్రేషన్స్ వెళ్తూ ఉన్నాయి. కానీ అందరి బ్రెయిన్లు బిజీగానే ఉంటాయి. కానీ అదే సమయం దూరంలో జమదగ్ని అనే మహర్షి తపస్సు చేసుకుంటాడు. తపస్సు చేసుకుంటే సామాన్య అదే ధ్యానం చేస్తూ ఉంటే సామాన్యంగా అందరి ఆలోచనలు తగ్గిపోతే అందులో మహర్షులకి అయితే అసలు పూర్తిగా శూన్యం అయిపోతుంది. అతని చెవిని సోకింది రామ అనే శబ్దం. అప్పుడే బయట నుంచి కేక వినపడింది, మహర్షి మీకు బిడ్డ పుట్టాడని. అప్పటికి అతనికి అనేక మంది కొడుకులు ఉంటారు. ఇక వయసు అయిపోయి నీకు కొడుకులు పుట్టే ఛాన్స్ లేదు, అయితే అతనికి ఇప్పుడే రామ అని పేరు పెడుతున్నాను అంటాడు. ఆ విధంగా రామ అనే మొట్టమొదటి నామధారి జమదగ్ని యొక్క చివరి కొడుకు. అతన్ని మనం పరశురాముడు అంటాం. ఓకే, రామానంగానే మనకి రాముడు ఎందుకు గుర్తొస్తున్నాడు, పరశురాముడు ఎందుకు గుర్తున్నాడు? అంతకంటే ఐదు వందల సంవత్సరాల ముందు పుట్టిన పరశురాముడు ఎందుకు గుర్తురాడు? ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. మన సనాతన మహర్షులు ఎంతటి నిజాయితీ పరులు, సత్యవంతులు అంటే వారి యొక్క సొంత కులము సొంత వర్గానికి చెందిన పరశురాముణ్ణి హైలైట్ చేయకుండా రాముణ్ణి హైలైట్ చేశారు. ఎందుకో ఇప్పుడు చూద్దాం. దానికి ముందుగా మనం పూర్వపు వీడియోలో ఏం చెప్పుకున్నాం? రామ అని చూడంగానే నారదుడు ఏమిటి పరస్పర విరుద్ధాక్షరాలు అని అను కలయిక అనుకున్నాడు కదా, ఏంటి అవే చూద్దాం ఇప్పుడు. రజోగుణాన్ని ప్రేరేపించే పదాలన్నీ రాతో స్టార్ట్ అవుతాయి. ఎగ్జాంపుల్ రా, రుద్రం, రౌద్రం, రోషం, పౌరుషం, రాజసం, రాక్షసం, ఇలాంటివన్నీ రాతో స్టార్ట్ అవుతాయి. మా అత్యంత సాత్విక అక్షరం ఏంటది? మనిషి, మనసు, మమత, మానవత్వం, మంచి, ఇవన్నీ మాతో స్టార్ట్ అవుతాయి. అత్యంత చల్లదనమైన పదం. ఒక అగ్ని కణికని ఒక మంచు కణికని పక్క పక్కన పెడితే ఏమవుతుంది? ఒకదాన్ని ఒకటి కౌంటర్ బ్యాలెన్స్ చేసుకుంటాయి. అంటే మంచు కణికేమో అగ్నిని చల్లబరుస్తుంది, అగ్నిని మంచుని వేడి చేసి కరిగింపజేస్తుంది. అంటే రామ అని పలకంగానే ఉగ్రత్వం చల్లబడిపోయి భగవంతుడి కరుణారసం మన వైపు ప్రవహిస్తుంది. ఇప్పుడు పరశురాముడి విషయానికి వద్దాము. మొట్టమొదటి రామ అని పేరున్నా కూడా ఇతను ఎట్లాంటి వాడంటే అత్యంత ఉగ్ర స్వభావం గలవాడు. వాళ్ళ వీళ్ళ వంశానికి మూల పురుషుడు భృగుమహర్షి. భృగుమహర్షి అంత ఫైర్ బ్రాండ్ మనకు తెలిసిందే, వెంకటేశ్వర స్వామి యొక్క అవతరణ తెలిసిన అందరికీ తెలిసిందే. ఈ వంశం ఉన్నంత అంతే. ఈ జమదగ్ని కూడా మామూలుడు కాదు, అత్యంత కఠిన గురువు. మనకి అదే పోలిక వచ్చింది ఈయనకి. కానీ జమదగ్ని కొద్దిగా ఆలోచిస్తాడు, ఇతను అది కూడా ఆలోచించడు. ఏమైందంటే ఇతను వయసుకు వచ్చేటప్పటికి గొడ్డలు తీసుకొని యజ్ఞానికి కావాల్సిన సమిధలు అంటే రావి, జువ్వి, మారేడు వీటి యొక్క కొమ్మలు ఆ కోసుకొని, ఎండు కొమ్మలు కోసుకొని వచ్చి సమిధలుగా వేస్తారు కదా, అందుకోసం అడవికి వెళ్తాడు. ఈ లోపుగా కార్తవీర్యార్జునుడు, ఆ రాజ్యాన్ని ఏలే కార్తవీర్యార్జునుడు జమదగ్ని ఆశ్రమంకి వచ్చి ఆతిథ్యం స్వీకరిస్తాడు. పనిలో పనిగా కామధేనువుని చూస్తాడు. అది చేసిన విన్యాసాలు, అదే ఆ మహిమలు చూసి ఆశ్చర్యపోయి, మహర్షి ఇది మీ దగ్గర ఉంటే ఏం లాభం, కావాల్సినవేవో నేను ఇస్తాను, నా దగ్గరుంటే సైన్యము దీంట్లో, ఎందుకంటే దాంట్లోంచి ఆఖరికి ఏది కావాలంటే అది వస్తుంది, సైన్యంగా ఉంటే సైన్యం వస్తుంది, రాజు దగ్గర ఉంటే మంచిది కదా, మన రాజ్యం రక్షింపబడుతుంది, మాకు ఇవ్వంటేను. జమదగ్ని ఒప్పుకోడు. ఇంకా కార్తవీర్య వీర్యార్జునుడి కోపం వచ్చి, ఈ దేశాన్ని రాజు నేను, నా మాట ధిక్కరిస్తావా, భటుని పిలిచి రే దాన్ని లాక్కరంట అంటాడు. కామదేవుని అది లాక్ లాక్కు వెళ్ళిపోతారు. తర్వాత అడవి నుంచి వచ్చిన జమదగ్ని ఈ విషయం తెలుసుకొని ఆ కట్టెలు అక్కడే పడేసి అదే గొడ్డలు వేసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి కాసేపటికి తిరిగి వస్తాడు ఆవుతో సహా. మహర్షికి, తన తండ్రి అయిన జమదగ్ని మహర్షికి ఇస్తాడు, నాన్న ఇది ఆవు అని.
ఆవు సరే నీ ఒళ్ళు నిండా రక్తం ఏంది, ఆ గొడ్డల నిండా రక్తం ఏంది అంటాడు. వాళ్ళని ముక్కలు ముక్కలుగా నరికేశాను రాజుని, కార్తవీర్యార్జునుని, అతని సైన్యాన్ని. అరే ఈడియట్, ఏం పని చేస్తున్నావు నువ్వు? అతని దగ్గరుంటే ఉపయోగము. మనము బ్రాహ్మణులము, మహర్షులము, రాజాశ్రయం పొంది మనం అడగాలి, అతను ఇవ్వాలి. అతను చేసింది ఒక విధంగా ధర్మమే, కాబట్టి చెప్పకుండా దౌర్జన్యంగా తీసుకెళ్ళాడు, అంతే, చిన్న పొరపాటు. వాళ్ళ దూడని వదిలేసి వెళ్ళాడు. ఇక్కడ దూడను మనకు వదిలేసి వెళ్ళాడు, దూడ ఏడ్చింది, అంతకంటే పెద్ద ఇది లేదు. కాబట్టి దూడను తీసుకెళ్ళి ఆయనకు అప్పచెప్పి, ఏ మాకు ప్రతి నెల మేము ఈ యజ్ఞాన్ని చేస్తున్నాము, ఎవరైనా పంపిస్తే వాళ్ళతో పాటు సమిధలు కావాల్సినవి పంపించు అని చెప్పు, ఓకే. లేదా కన్విన్స్ చేసి ఆవుని దూడ రెండు తీసుకురా, అంతేగాని చంపేయటం ఏంది? నువ్వు చాలా కంట్రోల్ తప్పిపోయావు, నువ్వు ఇంటి నుంచి బయటికి వెళ్ళిపో, దూరం వెళ్ళి ధ్యానం చేసి నాకు కంటికి కనపడవాక అంటాడు. అంతే, ఆయన వెళ్ళి ధ్యానం చేస్తాడు. పరశురాముడు దూరంగా వెళ్ళి ధ్యానం చేసుకుంటాడు. అయితే ఈ విషయం మొత్తానికి కొన్ని రోజులు తర్వాత, అంటే వారం రోజుల లోపల రాజ్యంలో ఉన్న కార్తవీర్యార్జుని కొడుకులకు తెలుస్తుంది. వాళ్ళు విపరీతమైన కోపంతో జమదగ్ని ఆశ్రమం మీద దాడి చేసి జమదగ్నిని అతని కొడుకుల్ని చంపేస్తారు. అంటే పరశురాముడి తండ్రిని వాళ్ళ అన్నల్ని అందరినీ చంపేస్తారు. రేణుక అనగా జమదగ్ని భార్య ఒకటే ఉంటుంది. జమదగ్ని శరీరాన్ని ఒళ్ళో పెట్టుకొని గుండెలు బాదుకుంటూ రామ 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 అని ఇరవై ఒక్కసార్లు దగ్గరగా కేకేస్తుంది గుండెలు బాదుకొని. అది దూరంగా ధ్యానం చేస్తున్న పరశురాముడికి కనపడింది. అతని పేరు రామయ్య ఒరిజినల్గా. ఎమ్మటి పరిగెత్తుకుంటూ వస్తాడు. పరిగెత్తుకుంటూ వస్తే విషయం తెలుసుకొని గొడ్డలు తీసుకొని, వాళ్ళకి వాళ్ళ దగ్గర గొడ్డలే ఉండేది, కొడవలి గొడ్డలి, కొడవలేమో దర్భలు వేయటానికి, గొడ్డలేమో కొమ్మలు కోయటానికి. ఆ గొడ్డలు తీసుకొని పరిగెత్తుకుంటూ వచ్చి మొత్తం ఆ రాజ్యానికి వచ్చి ఆ కొడుకులందరూ నాశనం చేయటమే కాకుండా తల్లి తన్ తొమ్మిది సార్లు గుండెలు బాదుకొని రామ రామ ఇరవై ఒక్క సార్లు సారీ ఇరవై ఒక్క సార్లు గుండెలు బాదుకొని రామ రామ అరిచింది కాబట్టి ఇరవై ఒక్క సార్లు దేశం మీద దండయాత్ర చేసి క్షత్రియుడు అని కనపడిన ప్రతి ఒక్కడిని నరికేశాడు. అప్పుడే పుట్టిన పసికందైనా సరే మగవాడైతే వాడు క్షత్రియ అయితే నరికి పారేశాడు. ఎంతో దారుణమైన విషయం. అందుకే మహర్షులు తమ సొంత వర్గీయుడు, తమ భృగువంశంలో పుట్టినవాడు, తమ బ్రాహ్మణుడు అయినా కూడా ఇతడు పూజకి అనర్హుడు, ఇతడు ఉగ్ర స్వభావం గలవాడని తీసి పక్కన పెట్టారు. కానీ రాముడు అలా కాదు, రెండిటికీ న్యాయం చేశాడు. కౌంటర్ బ్యాలెన్స్ చేసుకున్నాడు రెండు గుణాలకి. మొదట కరుణగా, ప్రేమగా, ఎంతో హాయిగా, నిర్మలంగా, అందంగా ఉండేవాడు. సీతను ఎప్పుడైతే కిడ్నాప్ చేశాడో రావణుడు వెంటనే రాక్షసుడైపోయాడు. రోషంతో రగిలిపోయాడు, పౌరుషంతో వెంటబడి వెంటబడి పది తలల రా రాక్షసుని చంపడానికి తాను పదకొండు తల రాక్షసుడే అయ్యాడు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. ఆ విధంగా రాకి మాకి రెండిటికి న్యాయం చేశాడు కాబట్టి రాముడు అంత ఫేమస్ అయ్యాడు.
రాముడు అన్నిటికీ న్యాయం చేశాడు. ఒకే తల్లి కడుపును పుట్టిన విభీషణుడు రావణుడిలో రావణుడు రణం అన్నాడు, తాట తీసి పక్కన పెట్టాడు, పది తలలు పక్క కోసి పక్కన పెట్టాడు. విభీషణుడు శరణం అన్నాడు, తాను జయించిన లంకని క్షణం ఆలోచించకుండా విభీషణుడికి రాసిచ్చేసి తన అయోధ్యకి తాను వెళ్ళిపోయాడు. ఇది రామనామంలోని ఒకానొక విశిష్టత. ఫ్రెండ్స్, రెండోది ఉంది, అదేమిటంటే ఆధ్యాత్మికమైంది కాదు, రాగానికి గానానికి సంబంధించింది. మీరు రామ అనే అక్షరాన్ని తీసుకోండి, మొదటి అక్షరాన్ని లాంగ్ చేసి రెండో అక్షరాన్ని షార్ట్ చేసి ఒక గానాన్ని క్రియేట్ చేయండి, అద్భుతంగా కుదురుతుంది. రెండో అక్షరాన్ని లాంగ్ చేసి మొదటి అక్షరాన్ని షార్ట్ చేయండి, ఇంకో అద్భుతమైన రాగం వస్తుంది. రెండు షార్ట్ చేయండి, ఇంకో అద్భుతమైన రాగం. రెండు లాంగ్ చేయండి, ఇంకో అద్భుతమైన రాగం. ఒకదానికి ఒకటి పోటీ లేదు, సాటి లేదు, అద్భుతంలో కల్లా అద్భుతం. అంతెందుకు, రామ అన్న పేరు ఉన్న పద్యం కానీ, కవిత్వం కానీ, పాట కానీ, కవ్వాలి కానీ, ఏవైనా ఏ ప్రక్రియ తీసుకోండి సంగీతంలో, అది అద్భుతంగానే కుదురుతుంది. ఎక్కడ అసభ్యత కలిగి అభ్యంతరకరమైన వాక్యాలకి కావివ్వదు. ఆ మహిమ ఏందంత చెప్పలేము దానికి, అదొక అద్భుతం. ఇది రామనామంలో రెండో విశిష్టత. ఇక మూడోది చూద్దాం బ్రదర్స్. మూడోది ఏంటంటే ఇది రామనామం గురించి కాదు, రామ తారక మంత్రం గురించి. ఇది చెప్పాలంటే శివుడి గురించి చెప్పాలి. ఎందుకంటే రామనామానికి అధిష్టాన దైవం శివుడే. శివుడు కనిపెట్టింది రామనామం, రాముడు కాదు. రాముడికి ముందు ఎప్పుడో శివుడు ఒక్కడికే రామతారక మంత్రం తెలుసు, ఇంకా ఎవరికి తెలియదు. ఆఖరికి రామనామధారి అయిన రాముడు, పరశురాముడు, విష్ణువు, బ్రహ్మ, సృష్టిలో ఇంకెవరికి తెలియదు. ఒక్క శివుడికి మాత్రమే రామతారక మంత్రం తెలుసు. అది ఎందుకు ఆయన ఉపదేశించలేదు అంటే, ఇది ఇతను ఆ శివుడు ఆదియోగి, అంతకాలం నుంచి ధ్యానం చేస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన భరించగలడు ఆ నామం యొక్క, ఆ మంత్రం యొక్క పవర్ని, ఇంకెవరూ భరించలేరు. అందుకే బతికున్నోళ్ళు ఎవరికి రామతారక మంత్రోపదేశం చేయడు ఆయన. ఇది మనం ఇంతకు ముందు వీడియోలో కాశీలో నిత్యం జరిగే అపచారము అని చెప్పాము. అది ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. ఏంటది ఏంటది ప్ర ప్రపంచంలో ఎక్కడైనా హిందూ అనేవాడు తల కొరివి పెడతాడు, కాశీలో మాత్రం కాలికే కొరివి పెడతాడు. కారణం ఏంటంటే అదే టైంలో శివుడు వచ్చి శవం యొక్క కుడి చెవులో రామతారక మంత్రోపదేశం చేస్తాడు. మనుషులకైతే శవదహనం చేసేటప్పుడు, మిగతా జీవులకైతే మూడు రోజుల లోపల, అవి చనిపోయిన మూడు రోజుల లోపల వాటి కుడి చెవిలో ఉపదేశిస్తాడు. కాశీకి వెళ్ళి గమనించండి, ఏ జీవైనా చనిపోనియండి, ఎడమ చెవి వాలిపోయి ఉంటుంది, కుడి చెవి ఎవరో ఉపదేశిస్తే వినటానికి అనున్నట్టుగా ఎలర్ట్గా నిలబడి ఉంటుంది. చనిపోయినా కూడా దాని జీవం కోల్పోదు, చెవి అట్టానే ఉంటుంది మూడు రోజుల పాటు. మనిషికైతే దహనం జరిగేంత వరకు అలానే నిలబడి ఉంటుంది. దహనం జరిగేటప్పుడు స్వామివారు వచ్చి కుడి చెవిలో రామతారక మంత్రం ఉపదేశం చేస్తారు. ఇది కాశీలో నిత్యం జరిగే మహా అద్భుతం. రామకృష్ణ పరమహంస స్వయంగా తన కళ్ళతో చూశాడు శివుడు ఉపదేశిస్తుండగా, అంటే వాటర్ మార్క్ రూపంలో వచ్చి ఉపదేశిస్తున్నాడు. మన కంటికి కనపడ్డు, మనం అంత పుణ్యం చేసుకోలేదు, అంత ధ్యానం చేయలేదు. ఈ సబ్జెక్టుని, ఈ కంటెంట్ని మీకు ఫోన్ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో అత్యంత హీనంగా ప్రవర్తిస్తున్నారు, ముఖ్యంగా రాజకీయ నాయకులు. ప్రతి ఒక్కడు ముస్లిం ఓట్ల కోసం, అంటే రాముని తిడితే ముస్లిమ్స్ ఓట్లు పడతాయని ముస్లిమ్స్ ఏమైనా రాసిచ్చారా? రామనామాన్ని, రాముణ్ణి హీనంగా మాట్లాడుతూ, చూసావా మా వాడినే మేము హీనంగా చూసాం, మీ ఓట్లు మాకేయండి అని ఇండైరెక్ట్గా అపీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తూ పరమ నీచంగా ప్రవర్తిస్తున్నారు. వీటి అన్నిటికీ కౌంటర్ బ్యాలెన్స్గానే నేను ఈ వీడియో చేయటం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఇది మీ బాధ్యత, ధర్మం. రాముడు మన మతం వాడు అని నేను అంటలేదు, అప్పుడు ఏ మతం లేదు. కావాలంటే చూడండి, రామాయణం మొత్తం మీద హిందూ మతం అని పేరు కూడా లేదు. అతను ఏ మతానికి సంబంధించిన వాడు? రాముడు మొదటగా భారతీయుడు, ఒక ప్రాంతాన్ని ధర్మబద్ధంగా ఏలిన రాజు. అదే ఇప్పుడు ప్రజాస్వామ్యము, ఆ ప్లేస్లో ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఉన్నారు. మరి వీళ్ళ సీనియర్ మోస్టే కదా, ఇటు భారతదేశ పౌరసత్వంగా కానీ అతను సీనియర్ మోస్ట్, రాజరికంగా కానీ అతను సీనియర్ మోస్ట్, నాయకత్వ లక్షణాల్లో కానీ. మరి ఆ విధంగా అయినా గౌరవించవచ్చు కదా. కాదు, వీళ్ళేదో పెద్ద అతనికి మించిన వాళ్ళలాగా అతన్ని తక్కువ చేసి మాట్లాడితే వీళ్ళు గొప్ప వాళ్ళైనట్టుగా పరమ చండాలంగా ప్రవర్తిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదే మీ నుంచి మీ నుంచి నేను కోరుకునేది. జై శ్రీరామ్.